హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు ఇలా బ్లౌజ్ కటింగ్ చూడండి. ఎంత కష్టపడి బ్లౌజ్ కటింగు చిన్న దాంట్లో కూడా అంటూ ఉంటారు. చూడండి బ్లౌజ్ కటింగు మీరు ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే నేర్చుకోండి ఫ్రెండ్స్. చాలా నిదానంగా కట్ చేసి చూపిస్తున్నాము చూడండి. బ్లౌజు అంటే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ అనుకుంటాము. అది అన్నీ హ్యాండ్స్ అని త్రీ వెనక పార్ట్ ముందు పార్ట్ మొత్తం కుడుతూ ఉంటే తెలుస్తుంది ఆ బాధ ఏంటో. ఎందుకంటే కష్టపడే వాళ్ళకే కష్టం విలువ తెలుస్తుందండి, చూసే వాళ్ళకి కాదు. బ్లౌజ్ కటింగ్ చూడండి ఎలా ఉందో, చాలా నిదానంగా కట్ చేస్తున్నాం చూడండి. అర్థమవుతుంది అనుకుంటా బాగా. మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్, ఏదో ఒక విద్య వచ్చి ఉండాలి. ఎందుకంటే ఒక రూపాయి అయినా సంపాదిస్తే ఆ హ్యాపీయే వేరు. మన బ్లౌజులు మనం కుట్టుకున్నా సరే మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి కదా ఫ్రెండ్స్. మీరు టైలరింగ్ నేర్చుకోండి. నాకు అత్యంత వాటిల్లో ఇష్టమైంది టైలరింగు. నేను చిన్నప్పుడే నేర్చుకున్నానండి. చూడండి ఎంత నీట్గా కటింగు చూడండి, నిదానంగా బాగా అర్థమవుతుంది. కటింగ్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుందండి ఈ వీడియో. నా వీడియో సపోర్ట్ బాగా చేస్తున్నారండి, my channel బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలండి. చూడండి చాలా నిదానంగా చాలా చక్కగా చూడండి బ్లౌజ్ కటింగ్ బాగా అర్థమవుతుంది కదండి. టైలరింగ్ అంటే ఏదైనా ఇంట్రెస్ట్ ఉండాలండి. ఇంట్రెస్ట్ ఉంటే త్వరగా వచ్చేస్తుంది. మనం మనసు ఎక్కడో పెట్టి ఈ వర్క్ రావాలి అంటే రాదండి. మనం టైలరింగ్ నేర్చుకోవాలి అనుకుంటే ఒక టూ మంత్స్లో వచ్చేస్తుందండి. మనం కష్టపడి నేర్చుకుంటే టూ మంత్స్ అండి, మనకి ఉపయోగపడుతుంది. మనం బయట వర్క్ చేసుకుంటే మనీ వస్తాయి. లేదు మన బ్లౌజులు మనం కుట్టేసుకున్నా కూడా మన డబ్బులు మనకు సేవ్ అవుతాయి. ఏమంటారు ఫ్రెండ్స్? నాకైతే చాలా ఇష్టం టైలరింగు. నేను ఏదైనా వర్క్ ఏదైనా నేర్చుకోవాలని అనుకుంటాను. ఎంత వచ్చినా కూడా నాకు ఇది వచ్చు, నేను ఇంత సంపాదిస్తా, నేను ఇంత అని గర్వపడకూడదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనిషికి గర్వం అనేది ఉండకూడదు, అందరిలో కలిసిపోవాలి. నా మనస్తత్వం అయితే అదే. అందరికీ మనం సహాయపడాలి. అందరూ అందరూ మనకు సహాయపడకపోయినా కొందరైనా అందులో సహాయం ఉంటుందండి. అలానే మీ అందరూ ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయండి. My long videos support చేయండి ఫ్రెండ్స్. అలానే లైవ్ సపోర్ట్ చేయండి, my channel support చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే please support, subscribe my channel. అందరూ సపోర్ట్ చేయండి. బ్లౌజ్ కటింగు అర్థం నిదానంగా చూస్తే బాగా అర్థమవుతుంది.